మొన్నటి వరకు పాకిస్తాన్ బలోచిస్తాన్తో పోరాడింది, అంటే మొన్నటి వరకు కాదు, ఇప్పటికీ ఇంకా పోరాడాల్సి వస్తుంది. అలాగే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగిన మూడు రోజుల దాడి ఏదైతుందో ఇంకా దాని నుంచి తేరుకోలేదు. మళ్ళీ ఇప్పుడు పాకిస్తాన్కి మరొక దాడి జరిగింది పాకిస్తాన్పై. అదేంటంటే సింధు ప్రావిన్స్లో క్వెట్టా నుంచి పెషావర్ వెళ్తున్నటువంటి జాఫర్ ఎక్స్ప్రెస్ మీద అయితే ఐఈడి బాంబులు పేల్చి మరీ దాన్ని పట్టాలు తప్పించేలా చేశారు. అంటే దాని మీద బాంబులు పెట్టి దాన్ని పేల్చేయాలనుకున్నారో మొత్తానికి ఏం చేయాలనుకున్నారో తెలియదు, చేసింది ఎవరో తెలియదు. మొత్తానికి పట్టాల మీద అయితే ఐఈడి బాంబు పేలడంతో జాఫర్ ఎక్స్ప్రెస్ ఆరు బోగీలు పట్టాలు తప్పాయి. అది ఎవరికి ఎటువంటి ప్రమాదం జరిగిందా లేకపోతే ఈ ప్రమాదం ఎవరు జరిపారనేది ఇంకా తెలియరాలేదు. కాకపోతే పాకిస్తాన్ మీడియా అయితే ఈ విషయాన్ని ధృవీకరించింది, జాఫర్ ఎక్స్ప్రెస్ మీద అయితే దాడి జరిగిందని. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇదే జాఫర్ ఎక్స్ప్రెస్ మీద ఇంతకుముందు పెషావర్ వెళ్తున్నప్పుడే బలూచిస్తాన్ ఆర్మీ అయితే మార్చాలనుకుంటా, అప్పుడు దీన్ని హైజాక్ చేయాలని చూసింది, హైజాక్ చేసింది. దాదాపు అప్పుడు కూడా పౌరులు అలాగే పాకిస్తాన్ సైన్యం కలిపి నూట ఇరవై మంది చనిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఈ బాంబు ఎవరు పెట్టారనేది ఇంకా తెలియరాలేదు. బహుశా సింధు ప్రావిన్స్లో ఈ యొక్క బలోచిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళు లేరు. మరి వాళ్ళు కాకపోతే ఎవరు పెట్టారు, మరి ఎవరు చేస్తున్నారు ఇవన్నీ, ఏం జరుగుతుందో పాకిస్తాన్కి అర్థం కావడం లేదు. ఒకవైపు ఏమొచ్చేసి పాకిస్తాన్ తన ముద్దు బిడ్డలు కోల్పోతూ ఉంది. ముద్దు బిడ్డలంటే ఈ ఉగ్రవాదులు, అనేక మంది ఉగ్రవాదుల్ని వాళ్ళకి తెలియకుండానే ఒక్కొక్కడు లేచిపోతూ ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఈ ట్రైన్ యాక్సిడెంట్.